హలో అందరికీ, ఈరోజు మా ఇంట్లో వాళ్ళకి ఎంతో ఇష్టమైన బెల్లం పరమాన్నం చేసుకుందామా. ఇంకా స్టవ్ వెలిగించి గిన్నె అయితే పెట్టేసుకున్నాను. ఒక స్పూన్ నెయ్యి వేసుకొని కొబ్బరి ముక్కలు, జీడిపప్పు, కిస్మిస్ వేసి దోరగా అయితే ఫ్రై చేసుకుంటాను. అవి దోరగా ఫ్రై అయిన తర్వాత ఒక 2 గ్లాసులు వాటర్ వేసుకొని ఇంకా దాంట్లోకి ఒక 4 యాలకులు దంచి వేసుకొని ఒక పావు కిలో బెల్లం వేసి మూత పెట్టేసి బెల్లం కరిగేదాకా మరిగించుకుంటాను. మరిగిన తర్వాత ఒక పావు కిలో బియ్యం శుభ్రంగా కడిగి అరగంట ముందే నానబెట్టుకున్న ఆ బియ్యం వేసి కలిపేసుకునేసి అన్నం బాగా ఉడికించుకుంటాను. అన్నం బాగా ఉడికిన తర్వాత కాచి చల్లార్చుకున్న ఒక పావు లీటర్ పాలు వేసుకొని కలిపేసుకునేసి ఇంకా మెత్తగా ఉడికిన తర్వాత ఒక చిటికెడు ఉప్పు వేసి కలిపేసుకున్న తర్వాత ఇంకొంచెం సేపు ఉడికిన తర్వాత వడ్డించుకొని తినడమే. ఎంతో రుచికరమైన బెల్లం పరమాన్నం రెడీ. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.